ఆసిఫాబాద్ మండల కేంద్రంలో వర్షాకాల నేపథ్యంలో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో బ్రిడ్జీలు లేక గ్రామస్తులు నానా అవస్థలు పడుతున్నారు. అధికారులు ఇకనైనా స్పందించి బ్రిడ్జీలను నిర్మించాలని కోరుతున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలంలోని గుడి గ్రామాల మధ్య ఉన్న వాగు, అప్పపల్లి గ్రామాల మధ్యలో ఉన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వంతెనలు లేక వాగు దాటలేక గ్రామ ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. గుడిగుడి వాగుపై వంతెన నిర్మిస్తామని రాజకీయ నాయకులు పలుసార్లు కొబ్బరికాయలు కొట్టి మర్చిపోయారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అత్యంత అవసరం అయితే ప్రాణాలు అరిచేతుల్లో పెట్టి బిక్కు బిక్కుమంటూ వాగు దాటాల్సిన పరిస్థితి నెలకొంది. ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు పెద్ద మాటలు మాట్లాడుతూ దొంగ హామీలు ఇచ్చి ప్రజల ఓట్లతో గెలిచాక ప్రజల బాధలు పట్టించుకోరని రాజకీయ నాయకులపైన, ప్రజాప్రతినిధులపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకులు స్పందించి గుడిగుడి వాగుపై వంతెన నిర్మించాలని ప్రజలు కోరుతున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.